మహాభారతం ముగిసింది కానీ కథ కాదు. పాండవులు యుద్ధం గెలిచారు కానీ భూమి ఇంకా రక్తం తాగుతుంది. ఈ రక్తమయమైన యుద్ధం తర్వాత ఒక శిశువు పుట్టాడు. అతని కళ్ళల్లో అర్జునుడి దూకుడు, హృదయంలో కృష్ణుడి శాంతి. అతనే పరీక్షితుడు. అభిమన్యుని రక్తం, సుభద్ర వంశం, కృష్ణుడి దీవెన, మూడు శక్తులు కలిసి ఒక రాజును చేశాయి. దేవతలకే చెమటలు పట్టించే రాజ్యాన్ని కాపాడిన రాజు పరీక్షితుడు. కానీ అతడిని కూడా శాపం వదిలిపెట్టలేదు. శృంగిముని శాపంతో నాగరాజు తక్షకుడు తన దంతాలతో అతడి ప్రాణం తీశారు. కానీ మరణం కూడా అతని పేరును చంపలేకపోయింది. ఎందుకంటే పరీక్షితుడు చనిపోయిన క్షణంలోనే జ్ఞానం పుట్టింది. అతని మరణం వల్లే శ్రీమద్ మహాభాగవతం జన్మించింది. అందుకే చెబుతారు, మహాభారత యుద్ధం శక్తులతో ముగిసింది కానీ జ్ఞానంతో మొదలైంది. పరీక్షితుడు ఒక రాజు మాత్రమే కాదు, పురాణాల సరిహద్దు, దేవుడు సృష్టించిన చివరి యోధుడు. ఇలాంటి గొప్ప మహాయోధుడు గురించి ఒక్క నిమిషంలో ఇంతకన్నా గొప్పగా ఏమి చెబుతాము? ఇతని చరిత్ర పూర్తిగా తెలుసుకోవాలంటే కింద కామెంట్ చేయండి, పూర్తి వీడియో చేస్తాను. ప్రతి కథలో దాగిన సత్యాన్ని వెలిగించేది మనం. ఎందుకంటే రేపు వచ్చే మిస్టరీ ఈ రోజు మీ కళ్ళ ముందు తెరుచుకోబోతోంది.